గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బర్స్ తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను మరిన్ని వివరాలకు సంప్రదించండి ట్రిపుల్ సెవెన్ వన్ జీరో ట్రిపుల్ సెవెన్ టూ జీరో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి సన్న బియ్యం కార్యక్రమాన్ని ఈరోజు అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో వారాంతపు సంతలో చేపలు కట్ చేసే చిరు వ్యాపారి దళిత వ్యాపారి అయినటువంటి కూతురి లక్ష్మి గారి ఇంటిలో తెలంగాణ ప్రభుత్వం తనకు ఇరవై నాలుగు కిలోల బియ్యం వచ్చినాయని చెప్పేసి ఆ ఇరవై నాలుగు కిలోల బియ్యంకు నూట ఇరవై ఐదు మందికి భోజనాలు ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం ఈరోజు ఇక్కడ చూస్తుంటే నాయకులకే కాక ఇక్కడ గల్లీలో ఉన్న అందరికీ చెప్పి సంపక్తి భోజనాలు నిర్వహించడం ఏదైతే లక్ష్మి గారు ఆలోచన చేసిర్రో అది ఈ తెలంగాణ రాష్ట్రంలో నాకు తెలిసి ఇంత మంచి ఆలోచన చేసిన లక్ష్మి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం అలాగే మాకు మంచి భోజనాలు పెట్టి మా కడుపు నింపిన లక్ష్మి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం అనితమ్మ అక్బర్పేట మండలం కూడా అక్బర్పేటనే కొత్తగా అక్బర్పేట విలేజ్ లో స బియ్యము ఈ నెల కొత్తగా ఇచ్చారు ఆ బియ్యం కూడా వంట బాగానే అవుతుంది మేము ప్రతి ప్రతి రోజు అవి పెట్టుకుంటున్నాం అధ్యక్షాల సుమేంద్రం వాళ్ళ ఇంటికాడ ఈ రోజు అన్నం పెట్టారు పంటలు కూడా బాగానే అయినాయి ప్రతి నెల ఇట్లనే వెళ్తే మేము ఇంకా కొద్దిగా సంతోషపడతాము దీంతో పాటు తొమ్మిది రకాల సరుకులు ఇస్తామన్నారు సార్ మీరు కూడా మాకు కొద్దిగా అందజేస్తే మేము ఇంకా సంతోషపడతాము పేదవాళ్ళు ఉన్నారు లేని వాళ్ళు ఉన్నారు అందరు కలిసి తింటారు సంతోషపడుతున్నారు ఇలా ఈ ప్రతి నెల ఇవ్వాలని కోరుకుంటుంది దేవేంద్ రెడ్డికి ధన్యవాదాలు అని చెప్పారు మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వండి ఉంది